శ్రోతలందరికీ నమస్కారం ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం సుస్వాగతం కథలు చదువుతున్నది ఉషా బాల ఈరోజు మన కథ కామేశ్వరమ్మ కాశీయాత్ర కామేశ్వరమ్మ తన ముగ్గురు కొడుకులకు ఫోన్ చేసి వచ్చే ఆదివారం అర్జెంటుగా గుంటూరు రమ్మని చెప్పింది పెద్ద కొడుకు సుబ్బారావు ఫార్మసిస్ట్గా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు రెండోవాడు శంకర్ చెన్నై ఎన్నూరు అశోకా లేల్యాండ్లో మెకానికల్ ఇంజనీరు మూడో కొడుకు నెల్లూరు దగ్గర కృష్ణపట్నం పోర్ట్లో ఉద్యోగంలో ఉన్నాడు ఏంటమ్మా అర్జెంటు ఆరోగ్యం బాగాలేదా అని అడిగితే ఫోన్లో చెప్పేది కాదులే రండి చెప్తాను అంది సంవత్సరం క్రితం ఆమె క్యాన్సర్ బారిన పడింది కడుపు నొప్పితో బాధపడుతుంటే పక్క పోర్షన్లో అద్దెకుంటున్న అంగన్వాడీ టీచర్ సీత ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్ళింది టెస్టులు చేసి క్యాన్సర్ అని గుర్తించారు సుబ్బారావు తల్లిని ఏలూరు తీసుకెళ్ళి ఎర్లీ స్టేజ్లో బయటపడిన క్యాన్సర్కి అక్కడి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు కామేశ్వరమ్మ క్షేమంగా బతికి బయటపడింది సుబ్బారావు తల్లిని తన దగ్గరే ఉండిపోమ్మన్నాడు కామేశ్వరమ్మ వింటేనా ముగ్గురు కొడుకులున్న ఆమె గుంటూరులో ఒంటరిగా ఉండడానికి అలవాటు పడింది నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ దగ్గర సొంత పెంకుటిల్లు ఒకటి ఉంది ఒక పోర్షను సీతకి అద్దెకిచ్చి మరొక దానిలో తను ఉంటోంది మీ ఇళ్లల్లో నాకేం తోస్తుందిరా గుంటూరులో అంతా మన బంధువులు ఉన్నారు మంచికి చెడుకి ఆసరాగా ఉంటారు బంధువుల ఇళ్లకు శుభకార్యాలకు అశుభకార్యాలకు వెళ్ళొస్తుంటేనే చుట్టరికాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటి సాకులు చెప్తూ ఉండేది తల్లి ఎందుకు రమ్మన్నదో జబ్బు తిరగబెట్టిందో ఏమో అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులు వచ్చారు కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది మీకు సొంటి శేషమ్మ తెలుసుగా అగ్రహారంలో మా ఇంటి పక్కనే ఉండేది ఒకటో క్లాస్ నుంచి నాతో పాటు చదువుకుంది పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు ఇప్పుడు కాశీలో ఒక ఆశ్రమంలో ఉంది చివరి దాకా అక్కడే గడుపుతుందట కాశీలో కన్ను మూస్తే సరాసరి కైలాసానికి పోతారట కదా అందుకు కామేశ్వరమ్మ చెప్పుకుంటూ పోతోంది సరేనమ్మ ఆ శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు మమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నది ఎందుకు పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంతో అడిగాడు అదేరా నేను చెప్పబోతున్నది నాకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటున్నది షుగర్ జబ్బు ఉంటే ఒంట్లో బెల్లం ముక్క ఉన్నట్లేను చీమలు చేరినట్టు జబ్బులు చేతాయని డాక్టర్ చెప్పాడు గుండెపోటు వస్తే నిమిషాల్లోనే ప్రాణం పోతుంది అందుకే నేను నేను కాశీకి పోయి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో చేరతాను చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుని సేవించుకుంటాను అక్కడే చచ్చిపోయి సరాసరి కైలాసానికి పోతాను చెప్పింది కామేశ్వరమ్మ ఎంతో శుభవార్త విన్నట్టు మురిసిపోయారు ముగ్గురు కొడుకులు సరేనమ్మ నీకు ఎట్లా సంతోషంగా ఉంటుందో అట్లాగే చేయి ముక్త కంఠంతో ముగ్గురు కొడుకులు అన్నారు వాళ్ళ ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి తల్లి కాశీకి పోయి అక్కడే చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి పాలెం సెంటర్లో ఉన్న ఇల్లు తల్లి పేరుతో ఉంది పెంకుటిల్లు పాతపడింది దానికేం విలువ లేదు కానీ రెండొందల గజాల స్థలానికి వాల్యూ ఉంది హాట్ కేక్లా అమ్ముడుపోతోంది ఇంతకాలం ఆ ఇల్లు అమ్మేద్దాం మా దగ్గరకు వచ్చి ఉండు అంటే ససేమిరా అంటోంది ఇప్పుడిక తల్లి కాశీకి పోతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బు ముగ్గురు పంచుకోవచ్చు కాశీలో ఆశ్రమానికి నెల నెల డబ్బు కట్టాలి కదా ఇంకా నాకు మందులు మాకులకు డబ్బు అవసరం ఉంటుంది కాశీలో ఉంటున్నందుకు ఆ విశ్వేశ్వరుడికి పూజలు పునస్కారాలు కళ్యాణాలు వగైరా చేయిస్తేనే కదా పుణ్యం దక్కేది మీరు ముగ్గురు నెల నెల తలో పదివేలు నా బ్యాంక్ అకౌంట్లో వేస్తూ ఉండండి ఫోన్లో ఇంత వివరంగా చెప్పడం కుదరదు కనుక మిమ్మల్ని రమ్మన్నాను అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు పక్కకి పోయి గుసగుసలాడుకున్నారు ఈవిడ కాశీకి పోయే పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికే తెలియాలి అంతకాలం డబ్బు పంపాలా ఇదేం ఫిట్టింగు అమ్మ నువ్వు ముసలమ్మ అయిపోయా ముసలమ్మ వైపోయిన చింత చచ్చిన పులుపు చావనట్టు నీకు కోరికలు చావలేదు కాశీయాత్రకి పోయి తిరిగి రావాలి కానీ అక్కడ ఆశ్రమంలో చచ్చేదాకా ఉండటం ఏమిటి ఆ శేషమ్మ పిచ్చిదానిలా ఉంది ఆమె ముసలిదే కదా నీకేం తోడుగా ఉంటుంది ఇక్కడైతే ఏం జరిగినా ఫోన్ చేస్తే గంటల్లో వచ్చి వాళ్తాం అర్థం చేసుకో కాశీ ఆశ్రమం ఆలోచనలు మానుకో తల్లి మీద దాడి చేశారు కొడుకులు కామేశ్వరమ్మ కొడుకుల మాటలు పట్టించుకొని దానిలా నిర్లక్ష్యంగా చూసింది మీరు ఎన్నైనా చెప్పండిరా నేను కాశీకి పోయి ఆశ్రమంలో చేరాల్సిందే అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవాల్సిందే ఎవరు ఎంత మొత్తుకున్నా తన అభిప్రాయం మారదని శసభిషేలు లేకుండా కుండా బద్దలు కొట్టినట్టు చెప్పింది కామేశ్వరమ్మ కాశీలో చచ్చిపోతే కైలాసానికి పోతారని నీకు చెప్పింది ఎవడే ఆ నందంగాడైనా వాడిని పట్టుకుని తన్నాలి ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు నందన్ రామశాస్త్రి సుబ్బారావుకి చిన్ననాటి స్నేహితుడు అతను తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యం చేస్తున్నాడు రామశాస్త్రి నగరంపాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరమ్మ ఇంటికి వచ్చి పలకరించి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడని పళ్ళు ఫలహారాలు ఇస్తుంటాడని మురిసిపోతూ చెప్తూ ఉంటుంది అతడే తల్లికి ఇదంతా నూరిపోసి ఉంటాడని సుబ్బారావు అనుమానం నాకు ఒకరు చెప్పేదేంట్రా టీవీల్లో స్వాములు రోజు ప్రవచనాలు చెప్తూ ఉంటేను వాళ్ళంతా తెలివి తక్కువ తద్దమ్మలా మీకు నమ్మకాలు లేకపోతే పోయినాయి నాకు నమ్మకం ఉంది ఇప్పుడే కదా ఇప్పుడే కదరా అన్నారు నీకు ఏది సంతోషం కలిగిస్తే అది చేయమని జీవిత చరమాంకంలో కాశీలో గడపడం అక్కడే శివైక్యం చెందడం కంటే సంతోషం ఇంకేముంటుందిరా డబ్బులు పంపమని అడిగానని ప్లేటు పిరాయిస్తున్నారా ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ కథ అడ్డం తిరిగింది తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదనే విషయం వాళ్ళ బుర్రలకెక్కింది అమ్మ నీకు సంవత్సరాల తరబడి నెల నెల పదేసి వేలు డబ్బు పంపడం మా వల్ల కాదు ఇంటి అద్దెలు కరెంటు చా కరెంటు ఛార్జీలు పిల్లల చదువులకు మాకొచ్చే జీతం బొటాబొటీగా సరిపోతుంది పప్పులు ఉప్పులు నూనెలు కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి అయినా ఒక్కదానికి నెలకి ముప్పై వేల ఖర్చా అదేమన్నా ఏసీ ఆశ్రమమా ఫైవ్ స్టార్ హోటలా కాశీలో ఉచిత సత్రాలు చాలానే ఉంటాయి కదా వాటిల్లో ఉండొచ్చుగా తమ డెసిషన్ చెప్పారు కొడుకులు కామేశ్వరమ్మకు అంతులేని కోపం ముంచుకొచ్చింది ఎంత బతుకు బతికి చివరకు సత్రంలో ఉండమంటారా వృద్ధాప్యంలో తల్లి కోరిక తీర్చలేని కృతజ్ఞులు అనుకుంటూ ఆవేదన చెందింది పొండిరా పొండి మీ డబ్బులు నాకేం అవసరం లేదు ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా జరుగుతుంది నేను ఈ ఇంట్లోనే చావాలని దేవుడు రాసిపెట్టాడేమో అని మండిపడింది నవమాసాలు మోసి కనీ పెంచిన తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులు ఉండి ఏం ప్రయోజనం కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కాబోలు అనుకుంది కామేశ్వరమ్మ తల్లి కళ్ళు చెమ్మగిల్లడంతో కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు తల్లికి ముసలితనంలో చాదస్తం పెరిగిపోయింది తాము డబ్బు పంపడానికి ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది చచ్చినట్టు ఇక్కడే ఉంటుంది అని డిసైడ్ అయ్యారు అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నారు కానీ తల్లి ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటుందని వాళ్ళకి తెలియదు కొంతకాలం తర్వాత కామేశ్వరమ్మ ఇల్లు ఖాళీ చేసింది ఇంట్లో పాత సామాను బీదా బిక్కీలకు పంచిపెట్టింది మంచం కుర్చీలు టీవీ వంటివి పక్క పోర్షన్లో అద్దెకుంటున్న సీత తీసుకుంది ఆమె ఖాళీ చేసిన పోర్షన్ను పొగాగు కంపెనీలో మేస్త్రిగా పనిచేస్తున్న పానకాలకు అద్దెకిచ్చింది కాశీలో తనకు నెల నెల బ్యాంకు ఖాతాలో అద్దె డబ్బులు వేసేట్టు ఒప్పందం చేసుకుంది బంధుమిత్రులందరి దగ్గర ఇదే చివరి చూపు అంటూ కన్నీళ్లు పెట్టుకుని వీడ్కోలు తీసుకుంది ఆ విధంగా గుంటూరులో పుట్టి పెరిగిన కామేశ్వరమ్మ కథ మలుపు తిరిగి కాశీలో తేలింది సొంటి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో సెటిల్ అయిపోయింది తల్లి కాశీ యాత్రకు పో వెళ్ళిపోయిందన్న సంగతి కొడుకులకు తెలియదు కొడుకుల మీద కోపంతో వెళ్ళేటప్పుడు కా చెప్పలేదు తల్లి కాశీ చేరుకొని ఆశ్రమంలో సెటిల్ అయిందన్న చేదు నిజం కొడుకులకు తర్వాత తెలిసింది అది కామేశ్వరమ్మ ద్వారానే కాశీకి వెళ్ళిపోయాన్రా ఆశ్రమంలో చేరాను నేను చనిపోయాక ఆశ్రమం వాళ్ళు మీకు ఫోన్ చేసి చెప్తారు వచ్చి తలకొరివి పెట్టండి ఫోన్ చేసి చెప్పింది ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు తర్వాత తేరుకున్నారు డబ్బు పంపాల్సిన బాధ తప్పినందుకు సంతోషించారు ఏదో సాదాసీదా ఆశ్రమంలో చేరి ఉంటుంది గుంటూరులో ఉన్న ఇంటి అద్దెలతో మెయింటైన్ చేసుకుంటూ ఉంటుందని సంతృప్తి చెందారు కానీ తర్వాత వాళ్ళకి సెకండ్ థాట్ వచ్చింది తల్లి ఎటు గుంటూరు ఇంట్లో ఉండడం లేదు ఆ ఇల్లు అమ్మేస్తే లక్షల్లో డబ్బు వస్తుంది కాబట్టి ఆమె అడిగినట్లుగా నెలకి ముప్పై వేలు పంపినా నష్టమేం ఉండదు అని ఆలోచించారు అమ్మ ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు అద్దెకుంటున్న సీతగానే ఇచ్చావా పెద్ద కొడుకు సుబ్బారావు అడిగాడు ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాల సంగతి ప్రశ్నించింది కామేశ్వరమ్మ నువ్వు ఇక గుంటూరు రావు కదా ఇల్లు అమ్మేద్దామమ్మా కామేశ్వరమ్మ మండిపడింది ఆ ఇంటిని నేను బతికున్నంత వరకు అమ్మే పని లేదు నాకు ఆ ఇల్లే ఆధారం నేను చచ్చిపోయాక అమ్ముకోండి అప్పుడు కాగితాలు మీకు వచ్చే ఏర్పాటు చేశాను అంది తల్లి చెప్పింది అర్థం కాలేదు కొడుకులకి ఆమె చచ్చిపోయాక ఇంటి కాగితాలు తమ దగ్గరికి ఎక్కడి నుంచి వస్తాయి అని తరలు బాదుకున్నారు బాదమ్మాకులు పండి నేల రాలినట్టు సంవత్సరాలు గడిచిపోయాయి ఏడు సంవత్సరాలు కామేశ్వరమ్మ కాశీ విశ్వనాథుని సేవలో ధరించింది ఒకరోజు కాశీ ఆశ్రమం నుంచి ముగ్గురు కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది మీ తల్లిగారైన కామేశ్వరమ్మ గారు శివైక్యం చెందారు మీరు వెంటనే కాశీకి బయలుదేరి రండి ఆమె భౌతిక కాయాన్ని హాస్పిటల్లో మార్చరీలో భద్రపరిచాం అని ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్ళి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు ఆశ్రమం వాళ్ళు కామేశ్వరమ్మ బ్యాంకు పాస్బుక్కు ఇచ్చారు అందులో గుంటూరు స్టేట్ బ్యాంకు నుంచి నెల నెల ఆమె ఖాతాకు అక్షరాల నలభై వేలు జమ అవుతున్నట్టు ఎంట్రీలు ఉన్నాయి అంతా అయోమయంలో పడ్డారు బ్యాంకు వాళ్ళు నెలకు నలభై వేలు తల్లి అకౌంటుకు డబ్బు ఏంటి గుంటూరు వెళ్ళి బ్యాంకు మేనేజర్ని కలిశారు మా ఇంటిని తాకట్టు పెట్టింది సీనియర్ సిటిజన్స్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ మార్ట్ గేజ్ స్కీమ్ ద్వారా యాభై లక్షలు లోన్ తీసుకుంది ఆ డబ్బు బ్యాంకులోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది ఆ డిపాజిట్ మీద వడ్డీ నెలల ఆమె ఖాతాకు పంపుతున్నాం ఇప్పుడు వారసులైనా మీరు లోన్ లోను వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్లు తీసుకోవచ్చు లేకపోతే బ్యాంకు ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది బాంబు పేల్చినట్టు విషయాన్ని బయటపెట్టాడు బ్యాంకు మేనేజరు అతని మాటలతో అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు బిక్క చచ్చిపోయి బిగుసుకుపోయారు వాళ్ళ ముఖాల్లో కత్తివేటుకు నెత్తచుక్కలేదు పచ్చి వెలక్కాయ తిన్నట్టు గొంతులు పట్టేశాయి నోట మాట రావడం లేదు ఎవరికి ఓ మై గాడ్ దేవుడిని తలుచుకున్నారు కథ కంచికి మనమింటికి నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను అంతవరకు నమస్కారం